నన్ను ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, టెలిగ్రామ్లో ఫాలో అవ్వదలుచుకున్న వాళ్ళు క్రింది డిస్క్రిప్షన్లో లింక్స్ను ఉపయోగించి ఫాలో అవ్వగలరు. మీరు గనక నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి అందులోని ఆల్ ఆప్షన్ ఎంచుకోండి. నా ఫ్యూచర్ వీడియో నోటిఫికేషన్స్ మీరు అందుకుంటారు. మీరు గనక నా ఛానల్ని సపోర్ట్ చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇచ్చాను, వాటిని ఉపయోగించి మీ సపోర్ట్ని తెలియజేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనం time travel మీద అనేక సిరీస్ ఆఫ్ ఎపిసోడ్లు చేసుకుంటున్నాం. ఈ సిరీస్లో టైం డైలేషన్ మీద, పురాణాల్లోని టైం డైలేషన్ కాన్సెప్ట్ల మీద, టైం ట్రావెల్కి సంబంధించిన కాన్సెప్ట్ల మీద అనేక వివరాలు తెలుసుకుంటున్నాం. ఈ ఎపిసోడ్లో మన ఇతిహాసాల్లో జరిగిన ముఖ్యమైన time travel సంఘటన గురించి తెలుసుకుందాం. మరి అలాంటి విషయాలన్నీ తెలుసుకోవాలంటే మన ఛానల్లోకి ఎంటర్ అయిపోవాలి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's get into our channel. ఈ ఎపిసోడ్లో అర్జునుడి టైం డైలేషన్ మిస్టరీ మరియు time travel మిస్టరీ గురించిన విషయాలు తెలుసుకుందాం. అది ద్వాపర యుగం. సుమారు ఇప్పటికీ 5500 నుండి 6000 సంవత్సరాలకు క్రితం జరిగిన ఒక కథ. శ్రీ మహాభారతంలో వనపర్వంలో పాండవులు హస్తినాపురం విడిచి అడవులకు బయలుదేరారు. ముందుగా ద్వైతవనం చేరుకున్నారు. తరువాత వ్యాసుని ఉపదేశం మేరకు వారు కామ్యక వనం అనే అడవికి చేరుకున్నారు. వారంతా 12 ఏళ్లు వనవాసం, ఒక్క సంవత్సరం పాటు అజ్ఞాతవాసం చేయవలసి ఉంది. పాండవుల్లో పెద్దవాడైన ధర్మరాజు అర్జునుడిని దగ్గరికి పిలిచి ఇలా అన్నాడు: నీవు ఇంద్రుని కోసం తపస్సు చేసి దివ్యాస్త్రాలు సంపాదించి ఈ వనవాస సమయాన్ని సద్వినియోగం చేసుకో అని ఆదేశించాడు. ధర్మరాజు తాను వ్యాస మహర్షుల వారి ద్వారా పొందిన ప్రతిస్మృతి అనే విద్యను అర్జునుడికి ఉపదేశించాడు. ఈ ప్రతిస్మృతి విద్య చాలా శక్తివంతమైనది. దీన్ని ఏకాగ్రతతో ప్రయోగిస్తే ఆ ప్రయోగించిన వారికి సమస్త జగత్తు వారి ముందు ప్రకాశిస్తుంది. దేవతలు త్వరగా అనుగ్రహిస్తారు. ఈ విద్య తెలిసిన వారు నడుస్తూ వెళుతూ ఉంటే ఎదురుగా ఉన్న సర్వభూతాలు వాటంతటవే పక్కకు తప్పుకుంటాయి. అంటే చెట్లు, చేమలు, పురుగులు, కీటకాలు మొదలుకొని పెద్ద పెద్ద మృగాలు, జంతువులు ఇత్యాది ప్రాణులు ఈ విద్య తెలిసిన వాళ్ళు వస్తున్నప్పుడు వాటంతటవే పక్కకి తొలగిపోతాయి. ఈ విద్య గ్రహించిన వారికి అలసట ఉండదు. అర్జునుడు ఆ విధంగా ఆ విద్యను పొంది హిమాలయాల ఉత్తర ప్రాంతానికి ప్రయాణమై వెళ్ళాడు. తన యోగ విద్యతో ఒక్కరోజులోనే హిమాలయ ప్రాంతానికి చేరుకున్నాడు. హిమాలయ పర్వత ప్రాంతం దాటి గంధమాదన పర్వతం చేరుకున్నాడు. అక్కడి నుండి రాత్రింబవళ్ళు దుర్గమమైన పర్వత ప్రదేశాలను దాటుకుంటూ ఇంద్రకీలాద్రి అనే ఒక పర్వతాన్ని చేరుకున్నాడు.
ఎస్, మీరందరూ అనుకుంటున్నట్లు ఆంధ్రప్రదేశ్లో ఉన్న విజయవాడ అసలైన ఇంద్రకీలాద్రి కాదు. మహాభారతం ప్రకారం హిమాలయ పర్వతాలకు ఆవల ఉన్న ప్రదేశంలో ఈ అసలైన ఇంద్రకీలాద్రి పర్వతం ఉంది. There is no doubt in it. మన విజయవాడకు ఈ ఇంద్రకీలాద్రి అనే పేరు కాలక్రమంలో మరింకేదైనా సందర్భంలో వచ్చుండొచ్చు. దాని డీటెయిల్స్ గురించి తర్వాత మాట్లాడుకుందాం. అలా హిమాలయాల్లో ఇంద్రకీలాద్రి చేరుకున్న అర్జునుడికి ఇంద్రుడు దర్శనమిచ్చి శివుని కొరకు తపస్సు చేసి దర్శించుకొమ్మని, అలా శివుణ్ణి ప్రసన్నం చేసుకుంటే నీకు నేనప్పుడు అన్ని విధాలైన దివ్యాస్త్రాలను అనుగ్రహిస్తాను అని చెప్పి అదృశ్యమయ్యాడు. అర్జునుడు ఇంద్రుడు చెప్పినట్లే చేశాడు. శివుణ్ణి కఠోరంగా ఆరాధించి శివుని ద్వారా పాశుపతాస్త్రాన్ని వరంగా పొందాడు. వరము ఇచ్చిన శివుడు అంతర్ధానమయ్యాడు. మహాశివుణ్ణి చూశాను, ఆయన్ను తాకాను అనే ఆనందంలో అర్జునుడు ఆశ్చర్యానుభూతులు పొందాడు. అప్పుడు ఒక ఆశ్చర్యకరమైన సంఘటన చోటు చేసుకుంది. అర్జునుడు నిల్చున్న ఇంద్రకీలాద్రి పర్వతం వద్దకి శూన్యం నుండి ఆకాశంలో అకస్మాత్తుగా వరుణదేవుడు ప్రత్యక్షమయ్యాడు. చుట్టూ నీళ్లతో ఒక పోర్టల్ గేట్ ఓపెన్ అయింది. అందులోని జలచరాలతో సహా ఆ వరుణుడు ప్రత్యక్షమయ్యాడు. మరోపక్క కుబేరుడు ఒక విమానంలో అక్కడికి వచ్చి చేరుకున్నాడు. అర్జునుడు ఆ ఇంద్రకీలాద్రి పర్వత శిఖరం మీదే వీటన్నిటినీ చూస్తూ ఆశ్చర్యానికి లోనవుతున్నాడు. అంతలో మరో సూర్యుడా అనిపించేలా ప్రకాశిస్తూ యమధర్మరాజు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. వారు వచ్చిన ముహూర్తకాలం లోపల ఐరావతాన్ని అధిరోహించి ఇంద్రాణి సమేతుడైన ఇంద్రుడు అక్కడికి వచ్చాడు. అప్పుడు వారు తమ తమ స్వరూపాలను స్పష్టంగా దర్శనం చేసుకోవడానికి అర్జునుడికి దివ్య దృష్టిని ప్రసాదించారు. ఇంద్రుడు తప్ప మిగిలిన దేవతలందరూ అనేక అస్త్రాలు ప్రసాదించారు. అప్పుడు ఇంద్రుడు అర్జునుడితో ఇలా అన్నాడు: శత్రుదమన, నీవు ఒక గొప్ప దేవకార్యాన్ని చెయ్యాలి, సిద్ధంగా ఉండు. నీవు స్వర్గలోకానికి వెళ్ళాలి. నిన్ను అక్కడికి తీసుకువెళ్ళడానికి మాతలి సారథ్యంతో కూడిన రథం భూమి మీదకు వస్తుంది. నీవు స్వర్గానికి వచ్చాక అక్కడ నీకు నేను అతి శక్తివంతమైన దివ్యాస్త్రాలను ఇస్తాను అని చెప్పాడు. ఇదంతా చూస్తున్న అర్జునుడు ఆశ్చర్యచకితుడయ్యాడు. తరువాత కొంతసేపటికి తేరుకుని వారిని పూజించాడు. దేవతలు వారు వచ్చిన విధంగానే మనోవేగంతో అక్కడి నుండి వెళ్లిపోయారు. దివ్యాస్త్రాలు పొందిన అర్జునుడు ఇంద్రుడు పంపబోయే రథం కోసం అక్కడే ఆ ఇంద్రకీలాద్రి పర్వతంపై ఎదురుచూస్తున్నాడు. అలా తను ఆలోచిస్తుండగానే మహా తేజస్సు గల ఒక దివ్య రథం అక్కడకు వచ్చింది. ఆ దివ్య రథం మేఘాలను చీల్చుకుంటూ గంభీర మహా మేఘధ్వనులు చేసుకుంటూ సర్వదిక్కులను పూరిస్తూ అక్కడికి చేరుకుంది. ఆ దివ్య రథం తోకచుక్క ఆకారంలో ఉంది. వ్యాస మహర్షి శ్రీ మహాభారతంలో దీన్ని వర్ణిస్తూ మాయామయమైన రథం అని చెబుతారు. దీని మీద మహానీలవర్ణంతో ఒక ఇంద్రధ్వజం ప్రకాశిస్తూ ఉంటుంది. దానికి సారథి అయిన మాతలి అర్జునుని వంక చూసి అర్జునునితో ఇలా అన్నాడు: ఈ రథం ఇంద్రునికి అత్యంత ఇష్టమైనది. ఎవరైనా రాజసూయ అశ్వమేధాలు వందల కొలది చేసినా ఇటువంటి రథం లభించదు. భూరి దక్షిణలతో యజ్ఞాలు చేసిన గొప్ప వారైన రాజులకు గాని, ఇతర దేవతలకు గాని, దానవులకు గాని శ్రేష్టమైన ఈ రథాన్ని ఎక్కడం అసంభవం. ఇక సాధారణ తపస్సులచే తపించినవాడు ఈ దివ్య రథాన్ని చూడడానికి గాని తాకడానికి గాని సమర్థుడు కాడు. ఇక ఎక్కడం గురించి చెప్పడం ఎందుకు అని మాతలి అన్నాడు. అంటే ఇది కేవలం రథం కాదు, సోఫిస్టికేటెడ్ టెక్నాలజీతో తయారైన ఒక స్పేస్ షిప్. ఇంకా మాతలి అర్జునుడితో ఇలా అన్నాడు, ఓ అర్జున, ఇంద్రుడు నాతో కుంతీకుమారుడైన అర్జునుడిని నా వద్దకు తీసుకునిరా అని ఆజ్ఞాపించాడు అని చెప్పాడు. అర్జునుడు తాను గంగా జలాల్లో స్నానమాచరించి శుద్ధుడై ఆ దివ్య రథాన్ని అధిరోహించి మాతలితో పాటు స్వర్గానికి బయలుదేరాడు. ఆకాశ మార్గంలో, అంతరిక్ష మార్గంలో అర్జునుడి ఈ దివ్యరథం ప్రయాణిస్తున్నప్పుడు అర్జునుడు వేల కొద్దీ అద్భుత విమానాలు చూశాడు. ఇక తన రథం కొద్దిసేపటికి అంతరిక్షంలో ఒకానొక ఆవరణలో దూసుకువెళ్లడం గమనించాడు. అక్కడ సూర్యుడు కాని, చంద్రుడు గాని, మరి ఏ ఇతర అగ్నులు గాని ప్రకాశించడం లేదు. క్రమంగా ఒక ప్రకాశవంతమైన దివ్యకాంతులతో విరాజిల్లుతున్న లోకం వద్దకు అర్జునుడు చేరుకున్నాడు. అదే స్వర్గలోకం. ఆ స్వర్గలోకం ఉపరితలానికి అర్జునుడి రథం ప్రవేశించింది. ఆ స్వర్గలోక నివాసులంతా తమ తమ పుణ్యఫలం వల్ల పొందిన కాంతితో ప్రకాశిస్తున్నారు. అక్కడి చుట్టుపక్కల నక్షత్రాలు సూర్యుని కంటే ఎన్నో రెట్లు పెద్దవైనప్పటికీ దూరంగా ఉండడం వల్ల అవి దీపాల్లా చిన్నవిగా ప్రకాశిస్తున్నాయా అన్నట్లు కనబడుతున్నాయి. వాటన్నిటినీ అర్జునుడు చూశాడు. ఇక్కడ మనకు క్లియర్గా అర్థమవుతున్న విషయం ఏంటంటే, మన పూర్వీకులకు నక్షత్రాలు అంటే ఏవో మిలుకు మిలుకు మెరిసే అంతరిక్షంలోని చిన్న ఆబ్జెక్ట్స్ అనే అభిప్రాయం ఎప్పుడూ లేదు. యుద్ధంలో మరణించిన వీరులు, సిద్ధులైన రాజర్షులు, భూలోకంలో పుణ్యాలు చేసిన మనుష్యులు స్వర్గాన్ని పొంది వారి వారి పుణ్యాన్ని బట్టి వారి వారికిచ్చిన తేజస్సుతో అక్కడ ప్రకాశిస్తున్నారు. సూర్యునిలా ప్రకాశిస్తున్న గంధర్వులు, యక్షులు, ఋషులు, అప్సరసలు వారి సమూహాలు అక్కడున్నాయి. ఆ స్వర్గం అనేక లోకాల సమూహాలతో ఆవరించబడి ఉంది. స్వయం ప్రకాశాలైన ఆ లోకాలను చూసి అర్జునుడు ఆశ్చర్యం పొందాడు. అలా స్వర్గలోకంలో ప్రవేశించిన అర్జునుడు ఇంద్రుణ్ణి కలుసుకుని అతడి ఆతిథ్యం స్వీకరించాడు. అక్కడ కొన్ని దైవ కార్యాలు చేశాడు. చివరిగా ఇంద్రుడి కోరిక మేరకు భూలోకవాసులకు అందుబాటులో లేనిది, దేవ నిర్మితమైనది అయిన దివ్య వాద్య కళలను నేర్చుకున్నాడు. ఇంద్రుడు అర్జునుడికి చిత్రసేనుడు అనే కళాకారుణ్ణి స్నేహితునిగా ఇచ్చి గీతములు, వాద్యములు, మానవులకు ఎన్నటికీ తెలియని దేవతా నృత్య కళలు నేర్పించాడు. అర్జునుడు ఆ లోకంలో కొన్ని సంఘటనలను ఎదుర్కొన్నాడు. కొన్ని యుద్ధాలు కూడా చేశాడు. ఇంద్రుడి ద్వారా అస్త్ర విద్యను అభ్యసించాడు. అలా భూమిపై ఉన్న అర్జునుడి సోదరులైన పాండవుల గురించి, తన పత్ని అయిన ద్రౌపదిని గురించి ఆలోచిస్తూ అక్కడ ప్రతిరోజు దిగులు పడుతూ ఉండేవాడు. చివరికి ఒకరోజు ఇంద్రాజ్ఞపై భూమికి తిరిగి వచ్చాడు. అప్పటికి భూమిపై 5 సంవత్సరాల సమయం గడిచిపోయింది. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవలసింది, స్వర్గంలో అర్జునుడు 5 రోజుల కాలాన్ని గడిపాడు అని. అర్జునుడి పాయింట్ ఆఫ్ వ్యూలోంచి చూస్తే ఆయన అతనున్న ద్వాపర యుగంలో 5 సంవత్సరాల పాటు ఫ్యూచర్లోకి time travel చేసి వచ్చినట్టు లెక్క. అందుకే అర్జునుడు మిగిలిన పాండవుల కంటే యంగా ఉన్నాడు అని చెప్పడానికి మహాభారతంలో అర్జునుడు తేజస్సుతో వెలుగొందుతున్నాడు అనే మాటను తరచూ వాడుతుంటారు. కానీ ఇది యాక్చువల్గా టైం డైలేషన్ ఫెనామినా.
ఈ అర్జునుడి విజయయాత్ర గురించిన ఇన్ఫర్మేషన్ ఇంకా డీప్గా మరో ఎపిసోడ్లో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. మన ఈ మహాభారత గాథలోని ఈ సంఘటనలో నేను గమనించిన డీటెయిల్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా జాగ్రత్తగా వినండి. మారు రూపంలో ఇంద్రుడు ఇంద్రకీలాద్రి పర్వతంపై తపస్సు చేసుకుంటున్న అర్జునుడికి కనిపించి అర్జునుడి యొక్క సైకాలజీని పరీక్షిస్తాడు. అసలు ఈ భౌతికమైన కోరికలు వాంఛలు ఎందుకు? హాయిగా అన్నింటినీ విడిచిపెట్టమని వేదాంత ధోరణిలో మాట్లాడతాడు. కానీ అర్జునుడు తాను వచ్చిన పనిని గుర్తుపెట్టుకుని తన దృఢమైన సంకల్పాన్ని వ్యక్తపరిచాడు. అప్పుడు ఇంద్రుడు తన స్వస్వరూపాన్ని ప్రదర్శించి, అంటే తన రియాలిటీని రివీల్ చేసి శివుడిని తన తపస్సుతో ప్రసన్నం చేసుకోమని అర్జునుడికి సూచన ఇచ్చాడు. అంతేగాని వెంటనే అస్త్రవిద్యలు ఇవ్వలేదు. ఇంద్రుడు చేసిన ఈ చర్యల వల్ల కథలో ఎక్కడో మూల వస్తువులో మరొక ప్రధానమైన విషయం దాగి ఉందని గ్రహించాను. ఇంద్రుడి సూచనపై శివుడి కోసం తపస్సు మొదలుపెట్టిన అర్జునుడు ఆ ఘోరారణ్యంలో శివారాధన చేస్తూ తీవ్ర తపస్సు చేయసాగాడు. కొంతకాలానికి శివుడు ఒక కిరాతుడి రూపంలో ప్రత్యక్షమై ధ్యానంలో ఉన్న అర్జునుడిని తన శివమాయ ద్వారా తన శివగణాల్లో ఉన్న ఒక రాక్షసుడిని ఒక అడవి పంది రూపం ధరించి అర్జునుడి తపస్సును పరీక్షించవలసిందిగా పంపించాడు. ఆ అడవి పంది వల్ల తన తపస్సు చెదరడంతో అర్జునుడు తన తపస్సులో నుంచి బహిర్ముఖుడయ్యాడు. ధ్యానంలో తాను ధ్యానిస్తున్న శివుణ్ణి ఎదురుగా మారు రూపంలో వస్తే పోల్చుకోలేకపోయాడు. పరమశివుడితో తలపడి యుద్ధం చేశాడు. మానవ రూపం ధరించి వచ్చిన శివుడితో కలబడి ముష్టి యుద్ధం చేశాడు. ముష్టి యుద్ధం అంటే చేతులతో కలబడ్డాడు అని అర్థం. అర్జునుడి సాహసానికి భక్తికి మెచ్చిన శివుడు తన స్వస్వరూపాన్ని ప్రదర్శించి అర్జునుడికి పాశుపతాస్త్రాన్ని అనుగ్రహించాడు. ఆ తరువాత ఇంద్రుడు ప్రత్యక్షమై అర్జునుణ్ణి స్వర్గానికి ఆహ్వానించాడు. అయితే మనలో అందరికీ ఇక్కడ ఒక పెద్ద సందేహం వస్తుంది. అదేంటంటే, ఇంద్రుడు స్వర్గానికి అర్జునుణ్ణి నేరుగా తీసుకువెళ్ళవచ్చు కదా? అసలు ఇంద్రుడు మొదటిసారి కనిపించినప్పుడే అర్జునుడికి దివ్యాస్త్రాలు ప్రసాదించి ఉండి ఉండొచ్చు కదా, ఎందుకు అలా చేయలేదు అనే సందేహాలు మనలో తలెత్తుతాయి. బట్ ఇంద్రుడు అలా చేయలేదు. ఈవెన్ తాను వెళ్ళిపోయాక మాతలి సారథ్యంలో ఉన్న ఒక రథాన్ని అర్జునుణ్ణి స్వర్గానికి తీసుకురావలసిందిగా పంపించాడు. అంతే తప్ప తనతో పాటు అర్జునుణ్ణి తీసుకువెళ్లలేదు. ఇక్కడే కొన్ని మర్మాలు ఈ కథలో దాగి ఉన్నాయి. భౌతిక దృష్టితో ఒకసారి పరిశీలిస్తే ఇంద్రుడు వచ్చి వెళ్ళిన ఐరావతం స్పేస్లో ట్రావెల్ చేయదు, అది గాలిలో ఎగరగలదు. బట్ స్వర్గం వరకు ఎగురుకుంటూ తీసుకెళ్లదు. కానీ ఐరావతానికి లోకాంతరాల్లో ప్రవేశించే శక్తి ఉంది. ఇక్కడ దేవతా వాహనాలు అని చెప్పే ప్రతిసారి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఆ వాహనాలు అదర్ డైమెన్షన్స్కి పోర్టల్ ఓపెనర్స్గా పనిచేసి విత్ ఇన్ నో టైం అవి వాటితో పాటు తీసుకెళ్లగలవు. అండ్ ఇవి స్పేస్లో ట్రావెల్ చేయవు అని ఎందుకన్నానంటే ఇవి చేయలేవు అని కాదు, అలా లాంగ్ వేస్లో ట్రావెల్ చేసి అవి టైం వేస్ట్ చెయ్యవు. అవి తాము టైం డైలేషన్కి కారణంగా మారాలనుకోవు. వాటి వల్ల ఎంత వీలైతే అంత త్వరగా వేరే లోకాలకు చేరుస్తాయి. తమ శక్తిని ఉపయోగించి కానీ లేదా పోర్టల్ గేట్స్ని తమ ఎదురుగా ఓపెన్ చేసి కానీ అవి లోకాంతరాలకు ఇమీడియట్గా ప్రయాణం చేస్తాయి. ఓకే, మరి ఇక్కడ మనకు మరొక ప్రశ్న, అర్జునుడిని తనతో ఇంద్రుడు ఎందుకు తీసుకువెళ్ళలేదు? ఎందుకు తీసుకువెళ్ళలేదంటే అర్జునుడు ఇంకా చనిపోలేదు కాబట్టి. ఈ సంఘటన జరుగుతున్న సమయంలో తాను ప్రాణాలతోనే ఉన్నాడు. తాను తన శరీరంతో సహా స్వర్గానికి వెళ్లాల్సి ఉంది. విధి ఒకటి నిర్ణయిస్తే ధర్మం ఒకటి నిర్ణయిస్తుంది. చనిపోయిన తర్వాత తన పుణ్యానుసారం దివ్య శరీరాలతో మాత్రమే స్వర్గంలోకి ప్రవేశించాలని దేవతా ధర్మం. కానీ రాబోయే కురుక్షేత్ర మహాసంగ్రామంలో అర్జునుడు దివ్యాస్త్రాలు పొందాలి, అశేష కీర్తిని గడించాలి, స్వర్గానికి వెళ్ళి అక్కడ రాక్షస సంహారం చేయాలి అనేది విధి. విధికి ధర్మానికి మధ్య ఏర్పడిన ఈ చిక్కుముడిని విప్పడానికి భగవంతుడు జోక్యం చేసుకోవలసి వచ్చింది. సాధారణంగా స్వర్గంలోకి బ్రతికి ఉన్నవారిని, అంటే భౌతిక శరీరంతో ఉన్నవారిని ఎలో చేయరు, కేవలం కొన్ని ప్రత్యేక సందర్భాల్లో తప్ప. అంటే ఎవరైతే పూర్తిగా ధర్మ శరీరులవుతారో వారిని మాత్రమే, అంటే బ్రతికి ఉండగా అనునిత్యం ధర్మాచరణ చేస్తారో, త్రికరణ శుద్ధిగా ధర్మాన్ని పాటిస్తారో వారు మాత్రమే స్వర్గానికి సశరీరులుగా వెళ్ళగలరు. ఉదాహరణకు హరిశ్చంద్ర మహారాజు, ధర్మరాజు వంటివారు. అర్జునుడు ఎంత ధర్మాత్ముడైనప్పటికీ ఇంకా తన కర్మ పూర్తిగా పరిపక్వం కాలేదు, తన అరిషడ్ వర్గాలు పూర్తిగా శాంతించలేదు. ఇక్కడ అర్జునుడి కేసులో భౌతిక మానవ శరీర ధర్మాలకి ఎక్కడా భంగం వాటిల్లకుండా అతన్ని సేఫ్గా స్వర్గానికి తీసుకువెళ్ళి మళ్లీ తిరిగి తీసుకువచ్చి భూమిపై విడిచిపెట్టవలసి ఉంది. ఈ బాధ్యతంతా దేవతలపైనే ఉంది. సో అర్జునుడికి స్వర్గంలో అడుగు పెట్టడానికి తాత్కాలికంగానైనా కొంత పుణ్యశక్తి అవసరం. అందుకే పరమశివుడు పరీక్ష పేరుతో ఒక కిరాతుని రూపం ధరించి అర్జునుడితో కలబడి స్వామివారి దివ్య హస్తాలతో అర్జునుణ్ణి తాకి అర్జునుణ్ణి శక్తివంతుణ్ణి చేశారు. ఆ పుణ్యశక్తితో అర్జునుడు కొంతకాలం తన శరీరంతో సహా స్వర్గంలో ఉండడానికి అర్హతను పొందాడు. ఇక మనకు తలెత్తిన మరొక ప్రశ్న, ఎందుకు ఇంద్రుడు మాతల్ని ఒక డిఫరెంట్ ఫ్లయింగ్ చారియట్ని ఇచ్చి అర్జునుణ్ణి స్వర్గానికి తీసుకురమ్మన్నాడు? శివుడు అర్జునుడికి శక్తులు ప్రసాదించిన తర్వాత తనతో పాటు తీసుకువెళ్ళకూడదా? దీనికి సమాధానం చూద్దాం. ఇనర్షియా. ఈ ఇనర్షియాను అర్థం చేసుకోవాలంటే మనం ముందుగా Newton's first law of motion అంటే ఏంటో తెలుసుకోవాలి. ఏదైనా ఒక వస్తువును చలనంలో ఉంచితే ఏదైనా బాహ్యశక్తి దాన్ని ఆపేంత వరకు అది చలనంలోనే ఉంటుంది. ఇనర్షియా అనేది వస్తువు యొక్క ప్రాపర్టీని తెలియజేస్తుంది.
ఒక వస్తువుని రెస్ట్లో ఉంచితే అది ఎప్పటికీ రెస్ట్లోనే ఉండిపోతుంది. అదే ఒక వస్తువుని మోషన్లో ఉంచితే అది మూవ్ అవుతూనే ఉంటుంది. అది ఈ విశ్వ నియమాల్లో ఒకటి. ఈ ఇనర్షియా మూడు రకాలుగా ఉంటుంది. మొదటిది ఇనర్షియా ఆఫ్ రెస్ట్, రెండవది ఇనర్షియా ఆఫ్ డైరెక్షన్, మూడవది ఇనర్షియా ఆఫ్ మోషన్. ఒక బస్ ఎగ్జాంపుల్ ద్వారా ఈ ఇనర్షియా గురించి మనం బాగా అర్థం చేసుకోవచ్చు. మనం బస్సులో హ్యాంగ్ అవుతూ నిల్చుని ఉన్నప్పుడు బస్ స్టార్ట్ అవ్వగానే మనం వెనక్కు తూలుతాం. ఎందుకంటే మనం ఇనర్షియా ఆఫ్ రెస్ట్ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం కాబట్టి. మన బాడీ కదలని బస్సులో నిల్చున్నప్పుడు ఆ బస్తో పాటు రెస్ట్లోనే ఉంటుంది. మన బాడీలో లోవర్ పార్ట్లో బస్తో కాంటాక్ట్లో ఉన్న భాగం బస్తో పాటు మూవ్ అవుతుంది. కానీ పై భాగం రెస్ట్లోనే ఉండడం వల్ల అక్కడే ఉంటుంది. ఎందుకంటే మన బాడీలోని పై భాగం ఇనర్షియా ఆఫ్ రెస్ట్ అనే లా ప్రకారం కదలకుండా ఉంది. దాని ఫలితంగా శరీరంలోని పైభాగం మరియు బస్తో కాంటాక్ట్లో ఉన్న క్రింది భాగం మధ్య ఏర్పడిన భిన్న కదలికల వల్ల మనం వెనక్కు తూలుతాం. ఇక బస్ టర్న్స్ కొడుతున్నప్పుడు మనం పక్కలకు ఒరుగుతూ ఉంటాం. ఎందుకంటే అప్పుడు మన మీద ఇనర్షియా ఆఫ్ డైరెక్షన్ అనే లా పనిచేస్తుంది. దాని ప్రకారం కదులుతున్న వస్తువు అదే డైరెక్షన్లో కదులుతూ ఉంటుంది. బస్సులో ఉన్న మనం బస్తో పాటు మూవ్ అవుతూ ఉంటాం. బస్ టర్నింగ్ తీసుకున్నప్పుడు మన బాడీ టర్న్ తీసుకోదు. దాని ఫలితంగా ఆ టర్నింగ్ చేంజెస్కి ఆపోజిట్ డైరెక్షన్లో మన బాడీ ఒరుగుతుంది. ఇక బస్ సడన్గా బ్రేక్ కొట్టిందనుకోండి, మనం దేన్ని పట్టుకోకుండా నిల్చుంటే ముందుకు పడిపోతాం. ఇక్కడ ఇనర్షియా ఆఫ్ మోషన్ అనే లా వల్ల ఇది జరుగుతుంది. ఇనర్షియా ఆఫ్ మోషన్ ఏం చెబుతుందంటే, ఈ బస్ మోషన్లో ఉన్నప్పుడు మన బాడీ కూడా దానితో పాటు మోషన్లోనే ఉంటుంది. బస్ సడన్గా హాల్ట్ అయినప్పుడు మన లోవర్ పార్ట్లోని కాళ్ళు బస్తో కాంటాక్ట్లో ఉండడం వల్ల బస్తో పాటు అక్కడే ఆగిపోతాయి. మన పై భాగంలో ఉన్న శరీరం మూవ్ అవుతూనే ఉంటుంది. తత్ఫలితంగా మన కాళ్ళు ఒకే చోట ఉండిపోతాయి. పై భాగంలో ఉన్న మనం ముందుకు పడిపోతాం. ఈ న్యూటన్స్ ఫస్ట్ లానే the law of inertia అని కూడా అంటారు. ఇప్పుడు దేవతలు ప్రయాణించే విమానాల విషయానికొస్తే అవి చాలా హయ్యర్ స్పీడ్స్తో ప్రయాణించగలవు. క్షణాల్లో లక్షల కిలోమీటర్ల స్పీడ్ చేరుకోగలవు. ఈ సువిశాల విశ్వంలో సుదూర ప్రాంతాలకు సైతం ఇవి ఇట్టే చేరిపోగలవు. ఇవి తరచుగా వెంట వెంటనే తమ యాక్సలరేషన్ని మార్చుకుంటుంటాయి. దేవతలు దివ్య శరీరులు కాబట్టి వాళ్లకు ఈ మూమెంట్ ఆఫ్ ఇనర్షియా వర్తించదు. వాళ్లకు ఈ మూమెంట్ ఆఫ్ ఇనర్షియా అనే ఫిజికల్ లాను వయోలేట్ చేసే అడ్వాన్స్డ్ ఫిజిక్స్ తెలుసు. సో వారి వద్ద ఈ ఇనర్షియా కంట్రోల్ అవసరం లేని విమానాలు ఉంటాయి. మానవులకు సూట్ అయ్యే విమానాలు కూడా ఉంటాయి. ఈవెన్ దేవతలకు మానవులకు కలిపి సూట్ అయ్యే హయ్యర్ డివైన్ ఇంటెలిజెన్స్తో పనిచేసే విమానాలు కూడా ఉంటాయి. సో అర్జునుడు అలా సేఫ్గా ట్రావెల్ చేయాలి అంటే
ఇంద్రుడు మొదలైన దేవతలు వచ్చిన స్పేస్ వెహికల్స్ అర్జునుడి బాడీకి సూట్ అయి ఉండకపోవడమే ప్రధాన కారణమని నేను భావిస్తున్నాను. అంతేకాదు, అర్జునుణ్ణి సకల లాంఛనాలతో సగౌరవంగా స్వర్గానికి ఆహ్వానించడం ఇంద్రుడి యొక్క మనోభిలాష అని మనకు అర్థమవుతుంది. కాబట్టి మాతలిని ఇంద్రుడు ఒక దివ్య రథంపై పంపించాడు. ఆ రథం పూర్తిగా బంగారంతో నిర్మాణమై ఉంది. దాన్ని 10,000 గుర్రాలు మోస్తున్నట్లుగా ఉన్నాయని, అవి దివ్య తేజస్సుతో వెలుగొందుతున్నాయని మహాభారతంలో ఉంది. దేవతల రథాల్లో బంగారం ఎక్కువగా ఎందుకు వాడతారంటే, మేలిమి బంగారానికి అంతరిక్షంలోని రేడియేషన్ అడ్డుకునే శక్తి ఉంది. ఈవెన్ స్పేస్ సైంటిస్టులు శాటిలైట్స్ తయారీలోను, రాకెట్స్ తయారీలోను, స్పేస్ స్టేషన్ల తయారీలోను ఈ బంగారాన్ని వాడడం మనం గమనించవచ్చు. ఈ కాలంలో స్పేస్ ఎక్స్ప్లోరేషన్స్లో గోల్డ్ ఫాయిలింగ్స్, ఆవిరి నిక్షేపిత బంగారుపు టేపింగ్స్ మొదలు బంగారుపు పూతల వరకు ఔటర్ స్పేస్లోని వస్తువుల తయారీలో ఈ బంగారాన్ని ఉపయోగిస్తున్నారు. అంతరిక్షంలో ఉండే అల్ట్రావైలెట్ మరియు ఎక్స్రే వంటి కాంతి రేడియేషన్ల వల్ల తుప్పు పట్టకుండా సమర్థంగా ఈ లోహం తట్టుకోగలదు. అంతేకాక ఆన్బోర్డ్ ఎలక్ట్రానిక్స్లో దీర్ఘకాలిక ఎలక్ట్రిసిటీ కాంటాక్ట్లో పనిచేస్తుంది. ఈ స్పేస్ క్రాఫ్ట్స్లో బంగారాన్ని ఉపయోగించడం వల్ల కలిగే మరొక లాభం ఏంటంటే, స్పేస్ వెహికల్స్లో ఉన్న ఆస్ట్రోనాట్స్కి సూర్యుడి నుండి వచ్చే రేడియేషన్ రాకెట్ లోపలికి చొచ్చుకుని వచ్చేస్తుంది. దానిని అడ్డుకోవడానికి మన ఓవెన్స్లో వాడే విధంగా ఇన్సులేషన్ పనిచేయదు. అందుకే స్పేస్ క్రాఫ్ట్స్లో గోల్డ్ కోటెడ్ మైలార్ని అమర్చడం వల్ల ఇది సూర్యుడి నుండి వచ్చే భయంకరమైన వేడిని, ఇతర రేడియేషన్స్ని లోనికి రాకుండా నిరోధించి మెరుపు కాంతిని సృష్టించకుండా వేడిని ప్రతిబింబిస్తుంది. తద్వారా వ్యోమగాముల్ని, ఇతర పరికరాల్ని చల్లగా ఉంచుతుంది. గోల్డ్ మెటల్కి ఉన్న ఈ అద్భుతమైన సామర్థ్యాన్ని ఈ 21st సెంచరీలో మనం కనుగొన్నాం. బట్ వేల లక్షల సంవత్సరాల క్రితం మన దేవతల టెక్నాలజీలో ఈ గోల్డ్ని స్పేస్లో ప్రయాణించే విమానాల్లోనూ ఇతర పరికరాల్లోనూ వాడడం మనకు ఆశ్చర్యాన్ని కలుగజేస్తుంది. భారద్వాజ వైమానిక శాస్త్రంలో కూడా బంగారు లోహంతో తయారు చేయబడ్డ స్పేస్ క్రాఫ్ట్స్, విమానాల గురించి వివరణలు ఉన్నాయి. నో డౌట్, మనుష్య జీవుడైన అర్జునుడు తన శరీరంతో పాటు తన కంఫర్ట్ లెవెల్కి తగినట్టు తన శరీరం సేఫ్గా ఉండేటట్టు ఒక విచిత్రమైన మనుషులకు దేవతలకు సరిపడే ఒక రథంలా ఉన్న విమానాన్నే ఇంద్రుడు ఎంచుకున్నాడు. అండ్ మహాభారతంలో ఇంద్రుడు మరియు మాతలి కాన్వర్జేషన్ మనం పరిశీలిస్తే మరొక స్ట్రైకింగ్ పాయింట్ మనకు కనిపిస్తుంది. అదేంటంటే, అర్జునుడితో మాట్లాడిన తర్వాత ఇంద్రుడు వెళ్ళిన కాసేపటికే మాతలి రథంతో వచ్చాడు. అలా వచ్చిన మాతలి అర్జునుడితో ఇంద్రుడు స్వర్గంలో తన్ను అర్జునుడిని తీసుకురమ్మని ఆజ్ఞాపించాడు అని, అందుకే వచ్చాను అని చెబుతాడు. ఇంద్రుడు వెళ్ళిన కాసేపటికే మాతలి రథం అర్జునుడి దగ్గరకు వచ్చింది. That means ఇంద్రుడు మొదలైన దేవతలు స్పేస్ వరకు ఎగిరి వెళ్ళి ఔటర్ స్పేస్ రీచ్ అయ్యాక పోర్టల్ గేట్స్ ద్వారా స్వర్గానికి వెళ్ళి ఉండాలి. ఇందులో అలాగే జరగాలి అనే రూల్ ఎక్కడా లేదు. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్ ఆఫ్ అపియరెన్స్లో వచ్చారు. కుబేరుడు తన విమానంలో ఆ ఇంద్రకీలాద్రికి వచ్చాడు. బట్ వరుణదేవుడు నీటితో ఏర్పడిన సర్క్యులర్ షేప్ పోర్టల్ గేట్ ద్వారా అక్కడికి వచ్చాడు. యమధర్మరాజు సూర్యుడి వంటి తేజస్సు కలిగిన లైట్ ఎనర్జీ పోర్టల్ గేట్ ద్వారా అక్కడకు వచ్చాడు. ఇంద్రుడు ఐరావతం అనే తన 4 దంతాల ఏనుగుపై అక్కడికి వచ్చాడు. సో ఇందులో ఏ ఒక్కరూ సేమ్ కైండ్ ఆఫ్ ప్యాటర్న్ కానీ స్టైల్ని కానీ అనుసరించలేదు. వారి వారి టెక్నాలజీస్ వేరు, వారు వచ్చిన లోకాలు కూడా వేరు. దేవతల విమానాలు చాలా హయ్యర్ రేట్ ఆఫ్ స్పీడ్స్తో కదులుతూ ఉంటాయి. అవి డిఫరెంట్ వెలాసిటీలను కూడా మార్చుకోగలవు. లైక్ మన మానవులు వాడే సాధారణ విమానాలు, హై స్పీడ్ జెట్ ఫ్లైట్స్ మరియు ఇతర ఎయిర్ క్రాఫ్ట్స్ వంటివి వాటి గమనాన్ని అవి మార్చుకోవడానికి చాలా సమయాన్ని తీసుకుంటూ ఉంటాయి. బట్ దేవతల టెక్నాలజీతో తయారైన ఈ దివ్య విమానాలు విత్ ఇన్ నో టైం వాటి గమనాన్ని ఇట్టే మార్చేయగలవు. ఈవెన్ వాటిలో వార్ప్ డ్రైవ్ ప్రొపల్షన్ ఇంజిన్ వంటి మానవాతీత అడ్వాన్స్డ్ సైంటిఫిక్ టెక్నాలజీస్ కూడా ఉంటాయి. ఈ వార్ప్ డ్రైవ్ ప్రొపల్షన్ ఇంజిన్తో తయారు చేయబడ్డ విమానాలు ఒక సెకండ్కు కాంతి వేగం కంటే 900 నుండి 2000 రెట్లు వేగంతో వెళ్ళగలవు అని ఒక అంచనా. ఈ హయ్యర్ స్పీడ్స్ని సైంటిస్టులు వార్ప్ ఫ్యాక్టర్ స్పీడ్తో కొలుస్తారు. అంటే మనం నడిపే వెహికల్స్ గంటకు 100 కిలోమీటర్లు, 120 కిలోమీటర్లు అంటూ కొలుస్తుంటాం కదా. అదేవిధంగా ఈ దివ్య విమానాల్లో కొన్నింటిలో వాడే వార్ప్ డ్రైవ్ ప్రొపల్షన్ టెక్నాలజీలో వార్ప్ ఫ్యాక్టర్ 1, వార్ప్ ఫ్యాక్టర్ 9.9 అంటూ కొలుస్తుంటారు. వార్ప్ ఫ్యాక్టర్ 1 అంటే లైట్ స్పీడ్ అన్నమాట. ఇది సెకండ్కు 3 లక్షల కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. ఉదాహరణకు వార్ప్ ఫ్యాక్టర్ 9తో నడిచే విమానాలు కాంతి వేగం కన్నా 9 రెట్లు వేగంగా వెళ్ళగలవు. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా అర్జునుడు దేవతల టెక్నాలజీతో స్వర్గంలోకి వెళ్ళి అక్కడ 5 రోజులు గడిపి తిరిగి భూమి మీదకు వచ్చేసరికి మన మానవ లోకంలో 5 సంవత్సరాలు గడిచిపోయాయి. ఈ విధంగా అర్జునుడు టైం డైలేషన్ ఎఫెక్ట్కు గురై తాను ఉంటున్న కాలంలోనే 5 సంవత్సరాలు ఫ్యూచర్ time travel చేసి వచ్చాడు. మీలో చాలామంది ఇంటర్స్టెల్లార్లోని టైం ట్రావెల్ని చూసి ఎంతగా ఆశ్చర్యపోయారో, నేను మన పురాణ ఇతిహాసాల్లో ఉన్న ఈ time travel మరియు టైం డైలేషన్ కాన్సెప్ట్స్ చూసి అంతకంటే ఎక్కువగా ఆశ్చర్యపోయాను. ప్రపంచంలో ఏ మూలలోనూ ఏ సైన్స్ అండ్ టెక్నాలజీ డెవలప్ అవని ఆ కాలంలో 5000 సంవత్సరాలకు పూర్వం మహాభారతం జరుగుతున్న ఆ ద్వాపరయుగ కాలంలో ఇటువంటి అత్యాధునిక సైన్స్కు సంబంధించిన విషయాలు దాగి ఉండడం మనందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. అర్జునుడి స్వర్గయాత్ర విశేషాలను, స్వర్గలోకంలో అర్జునుడు చేసిన యుద్ధాలను అర్జునుడి స్వర్గయాత్ర మిస్టరీ రెండవ భాగంలో చూద్దాం.
ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి దాని తర్వాత వచ్చే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అందులో ఆల్ ఆప్షన్ ఎంచుకోండి. నా ఫ్యూచర్ వీడియో నోటిఫికేషన్స్ మీరు అందుకుంటారు. మీలో ఎవరైనా నా ఫ్యూచర్ ప్రాజెక్ట్స్కి హెల్ప్ చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇచ్చాను. ఆ డీటెయిల్స్ని ఉపయోగించి మీ సపోర్ట్ని తెలియజేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో నా వీడియోని షేర్ చేసుకోండి. మన ఛానల్ని విజిట్ చేసి నా మిగిలిన వీడియోలు కూడా చూడండి. ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.